కింగ్ అక్కినేని నాగార్జున తనయుడు యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య Samantha కు విడాకులిచ్చిన తర్వాత కొంతకాలం ఒంటరిగా ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండు నుంచి బాలీవుడ్కు చెందిన తెలుగు నటి Sobhitha Dhulipala తో ప్రేమలో పడ్డాడు. వీరిద్దరూ పార్టీలకు వెళ్లడం, విహరించడం లాంటి వాటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వచ్చాయి. దీంతో వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారంటూ వార్తలు హోరెత్తాయి. వీటిని నిజం చేస్తూ ఆగస్టు ఎనిమిదవ తేదీన నాగార్జున ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య నిశ్చితార్థం జరిగింది. అప్పటికి వివాహ తేదీని ప్రకటించలేదు. ఇటీవలే Sobhitha Dhulipala పసుపు దంచే కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు షేర్ చేయడంతో త్వరలోనే వీరి పెళ్లి జరగబోతుందని అందరూ భావించారు. డిసెంబర్ నాలుగో తేదీన అన్నపూర్ణ స్టూడియోలోని ఇరవై రెండు ఎకరాల స్థలంలో అంగరంగ వైభవంగా వీరి వివాహం చేయాలని నాగార్జున నిర్ణయించారని, అందుకు తగ్గ పనులు కూడా జరుగుతున్నాయని వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుతం వీరి పెళ్లి వాయిదా పడినట్లు తెలుస్తుంది. కారణాలు తెలియడం లేదు, కానీ కుటుంబ సమస్యల వల్లే వివాహ తేదీని వాయిదా వేశారంటున్నారు. నాగార్జున ఇటీవలే ఓ జ్యోతిష్యుడిని సంప్రదించినట్లు వార్తలు వచ్చాయి. ఎందుకంటే Naga Chaitanya శోభిత నిశ్చితార్థం జరిగిన రోజు జ్యోతిష్యుడు వేణుస్వామి వీరిద్దరూ రెండు వేల ఇరవై ఏడులో విడిపోతారని ప్రకటించాడు. నాగార్జున సంప్రదించిన జ్యోతిష్యుడు కూడా దాదాపుగా ఇదే విషయాన్ని నాగార్జునకు చెప్పారని, దీంతో వీరిద్దరికి పెళ్లి చేసే విషయంలో నాగార్జున పునరాలోచనలో పడ్డాడంటూ వార్తలు రావడంతో అక్కినేని అభిమానులు టెన్షన్ పడ్డారు. పెళ్లి జరుగుతుందా లేదా అనే విషయంలో స్పష్టత రావడం లేదు. ప్రస్తుతం వచ్చే నెల నాలుగో తేదీన జరగాల్సిన పెళ్లి వాయిదా పడిందని తెలుస్తుంది. బహుశా వీరిద్దరూ వివాహమైన తర్వాత విడిపోకుండా ఉండాలంటే పెళ్లికి ముందు జ్యోతిష్యులు చెప్పిన దోషాలను తొలగించడానికి పూజలు, హోమాల్లాంటివి చేయించాలని నాగార్జున నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇవన్నీ పూర్తయిన తర్వాత కొత్తగా వివాహ తేదీని ప్రకటించే అవకాశం ఉందని భావిస్తున్నారు.